అందరికీ నమస్కారము, శుభోదయము. నేను ఇక్కడ ఏదో సోషల్ మీడియాలో చూశాను. తిరుమలలో అసలు ఏం జరుగుతుంది? అక్కడ సామాన్య భక్తులకు వెళ్తే రూమ్లు లేవంటారు, వసతులు లేవంటారు. కొంతమంది ఏమో జిరాక్స్ కాపీలు తీసుకొచ్చి వాళ్ళు అక్కడ వచ్చి రూమ్లు ఆక్యుపై చేస్తున్నారు. వాళ్ళు ఎవరో తెలియదు, ఎలా తెలియదు. ఈ టీటీడీకి ఈ విషయాలు తెలుసో తెలియదో, మరి వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారో, ఇది ఎవరి ప్రోత్సాహంతో చేస్తున్నారో అర్థం కాలేదు. అదొక విషయం తీసుకుంటే, స్వామివారికి రెగ్యులర్గా జరిగే కార్యక్రమాలు బాగానే జరుగుతున్నాయి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వల్ల విరాళాలు వస్తున్నాయి. తర్వాత భక్తులకు నిత్యాన్నదానాలు ఇవన్నీ కావాలి. అయితే ఇదొక విషయం అయితే, తిరుమలకు నరకదారిలో ఈ మధ్య చిరుతలు ఎక్కువైపోయాయి. దీనివల్ల ఏమవుతుందంటే, నడకదారిలో పోయే వాళ్ళకు చిన్నపిల్లలు కానీ, ఆడపిల్లలు కానీ, ఆడవాళ్ళు కానీ వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి అక్కడ అటవీ శాఖ వాళ్ళు కొన్ని రకాలైన ఆంక్షలు విధించాలి. లేకపోతే పలానా సమయంలోనే ఆ యొక్క కాలిబాటలో ప్రయాణించాలని పెట్టాలి. ప్లస్ ఒరిజినల్గా తిరుపతిలో వసతి గృహంలో మరి అక్కడ ఉన్న సత్రాల్లో కొత్త వాళ్ళు అంటే మరి వారు హిందువులో హిందువులు కాదో, ఒకవేళ హిందువులైనా బుక్ చేసుకున్న వారికంటే ముందే వచ్చి నకిలీ పత్రాలు జిరాక్స్ కాపీలు పెట్టి వస్తున్నాయని సమాచారం. ఈ విధంగా జరిగితే ఇది ఒక ఆధిపత్య భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు నిజాయితీగా వెళ్ళాలి. తర్వాత నిజాయితీగా వెళ్తారే ఆయన మా శ్రీవారి కృప మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి భక్తుడు ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే, నిజాయితీగా వెళ్ళండి. మనం వెళ్ళేది తిరుమల శ్రీవారి దర్శనానికి. కాబట్టి ఇటువంటి పక్క తక్కువలు తొక్కితే మంచిది కాదు. ప్లస్ టీటీడీ మరియు ప్రభుత్వము సరి అయిన జాగ్రత్తలు, సరి అయిన ఇవి తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.